Hi bro, Allu Arjun గారిది పుష్ప 2 సినిమా వాయిదా పడ్డది కదా, ఎలా అనిపిస్తుంది?
Hi అన్న. అవునన్న. చాలా బాధగా ఉందన్న.
హ్మ్.
ఎక్కడో నొప్పి వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ సినిమా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నా నేను.
హ్మ్.
అసలు ఎన్ని ఆశలు అంటే అన్ని ఆశలు పెట్టుకున్నా.
హ్మ్.
సో అది సరే లేట్ అయినా సరే మళ్ళీ వస్తుంది కదా, So happy.
హ్మ్. అంటే డిసెంబర్ 6వ తారీఖు రిలీజ్ అవుతుంది కదా, మరి ఎలా ఉండబోతుందంట?
ఆ రోజు దుమ్ము ఉంటుంది, మామూలుగా ఉండదు, డేటర్లు బద్దలు అయిపోతాయి.
హ్మ్.
ఎట్లుంటుంది అనుకున్నావు అన్న అంటే తగ్గేదేలే.
హ్మ్. హ్మ్. రీసెంట్‌గా 'పుష్ప 2'లో సాంగ్ వచ్చింది కదా, ఎలా అనిపించింది పుష్ప?
అవును, మామూలుగా లేదన్న, వేరే లెవెల్ అన్న సాంగ్ అయితే. అది ఆ డ్యాన్స్ నేనే చేద్దాం అనుకున్నా కానీ నాకు రావట్లేదన్న.
హ్మ్. హ్మ్.
అసలు ఆ డ్యాన్స్ ఇట్లా ఇట్లా అంటారు, ఆ డ్యాన్స్ వేరే లెవెల్ అసలు.
హ్మ్.
ఇద్దరు హీరోయిన్ హీరోకి కరెక్ట్గా సూట్ అయిన సాంగ్ అన్న అది.
హ్మ్.
అట్లా తీసిన సాంగ్ అయితే అద్భుతంగా ఉంది సాంగ్.
హ్మ్. హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న ఎలక్షన్‌లో గెలిచారు కదా!
అవును
అప్పుడు అల్లు అర్జున్ గారు మన కర్నూలుకు పోయి శిల్ప రవి గారిని సపోర్ట్ చేసిరని చెప్పి మన వరుణ్ తేజ్ అన్‌ఫాలో చేశాడంట.
అవును.
ఎలా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు అంటే ఏది ఏం చేసినా గిట అన్నకి నేషనల్ అవార్డే వచ్చింది, అంత పెద్ద అవార్డే వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంత పెద్ద అవార్డు వచ్చిన తర్వాత ఇంకేం కావాలన్నా?
హ్మ్.
అన్ఫాలో చేస్తే ఏంది, ఏం చేస్తే ఏంది, మేమున్నాం ఫ్యాన్స్, తగ్గేదేలే.
అంటే హ్మ్. అంటే నిజంగానే మెగా ఫ్యామిలీలో గొడవలు ఉన్నాయనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు చూస్తుంటే అన్న, ఇప్పుడు వచ్చే రూమర్స్ అయితే నిజంగానే అనుకోవచ్చు అన్న.
హ్మ్.
అంటే ఇప్పుడు అందరూ కలిసిగా ఉండే రోజులు ఉన్నాయి, కలిసే రోజులు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడేమో వాళ్ళు ఇట్లా విడిపోగానే అన్న అక్కడికి వెళ్ళంగానే చాలా బాధ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే అన్నకి అవార్డు వచ్చింది అన్న, దాన్ని ఏం చేయలేము. అంటే ఇండస్ట్రీలో ఎవరికి వచ్చిందో రాలేదు కానీ అన్నకు మాత్రం వచ్చింది.
హ్మ్.
సో హ్యాపీ. అన్న క్రేజ్ అయితే తగ్గదు, అంతే ఉంటుంది, తగ్గేదేలే.
హ్మ్. హ్మ్. డిసెంబర్ 6వ తారీఖు ఎలా ఉండబోతుందంటావు మరి?
దుమ్ము దుమ్ము పండగ పండగ ఉంటుంది, మామూలు పండగ ఉండదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు రీసెంట్‌గా 'కల్కి' నుంచి కూడా ట్రైలర్ వచ్చింది. అదెలా అనిపించింది?
అంటే కొద్దిగా అన్న క్రేజు ఇక్కడ కాదన్న, విదేశాల్లో ఉంది, అమెరికాలో ఉంది.
హ్మ్. అల్లు అర్జున్‌ది.
అల్లు అర్జున్ అన్న అంటే అమెరికాలో ఉంది. అమెరికా వాళ్ళు డ్యాన్స్ చేసి రీల్స్ చేసి పంపిస్తున్నారు ఇక్కడికి.
హ్మ్. హ్మ్.
సో అంత క్రేజ్ ఉంది, హిందీలో క్రేజ్ ఉంది అన్నకి.
హ్మ్.
ఎక్కడ వెళ్ళినా నువ్వు ఇక్కడ భారతదేశంలో కాదు, నువ్వు ఎక్కడ ఇండియా ఎక్కడ తిరిగినా సరే అన్న పేరు ఎక్కడికి వెళ్ళదు అన్న, అన్న పేరు అక్కడనే ఉండదు.
హ్మ్. హ్మ్. బ్లాక్ బస్టర్ అయితదంటారా పుష్ప?
బ్లాక్ బాస్టర్ అయిపోయింది అన్న ఆల్రెడీ, సినిమా హిట్ అయిపోయింది, చెప్తున్నాగా రాసి పెట్టుకో, సినిమా హిట్ అయిపోయింది.
Okay bro, thank you.
Thank you.